తాత. మామ, హాయ్ అను.
డాడీ వచ్చిండు, డాడీ. డాడీ.
ఎవరు వచ్చారు రేవంత్? నేనే. ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? లోపలికి. Good morning.
Good morning Revanth.
Good morning. మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాం కరీంనగర్కి. చెప్పు. మేము కరీంనగర్ వెళ్ళిపోతున్నాం. వచ్చిండు ఆయన కూడా పొద్దున్నే.
5 గంటలకే వచ్చింది.
నానా.
Good morning Revanth.
ఆచిపోతున్నా. నవ్వుతున్నావా?
Good morning Revanth.
Dance చేస్తున్నావా? హాయ్ తాత, రెడీ అయిపోయినా? రెడీ అయిపోయింది. పైన బిస్కెట్ ఏం ఇచ్చినావు? పాలసాలు ఇక్కడ ఉన్నాయా? బిస్కెట్, బిస్కెట్ ఏం లేదు.
Revanth bye bye
bye bye చెప్పిన బాయ్ బాయ్.
చలి పెడుతుంది, ఫుల్ చల్లగా ఉంది.
బాయ్ బాయ్ అన్నాను. బాయ్ బాయ్. రేవంత్ నానా
బాయ్ బాయ్.
రేవంతులు
ఎక్కడి మళ్ళీ ఇప్పుడు వచ్చింది అదే పైకి వచ్చిందా?
మళ్ళీ రాలే. మేలా
ఇస్తారు మేళ.
మేలనే ఇచ్చేది. ఎండలు బాగుంటాయి కాబట్టి.
Bye bye.
वो फुल रेंज में थे नका। मैं बोला कैसा होता क्या है कि बोले किस्मत को उन्होंने जब भी बंद कर रहा है तो 5-10 मिनट हो तो बंद कर देता। वो कुछ पीला चुप के निकला स्पीड ब्रेकर को।
మొత్తానికైతే మేము కరీంనగర్ చేరుకున్నాం, ఇంటికి వచ్చేసినాం. నేను, రేవంత్, మా బాబు అందరం అయితే ఇంటికి వచ్చేసినాం. సో మా వారైతే టిఫిన్ తీయడానికని వెళ్ళారు. అసలు ఇల్లు ఎంత గందరగోళంగా ఉందంటే అంత గందరగోళంగా ఉంది. వర్క్ నేను మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు ఒక 2-3 డేస్ పట్టేలా ఉంది, అంతగా డస్ట్ ఉంది. సో ఇగో రేవంత్ కోసం అయితే జస్ట్ ఒక బెడ్షీట్ అయితే చేంజ్ చేశాను. ఇంకా రేవంత్ని పడుకోబెట్టాలి కదా, డస్ట్లో పడుకోబెడితే మళ్ళీ బాగుండదు అని చెప్పేసి బెడ్షీట్ అయితే చేంజ్ చేసిన. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి మంచిగా టీ తాగి వర్క్ స్టార్ట్ చేయాలి. ఇంకా వర్క్ అయితే ఫుల్గా చేతి నిండా పని ఉంది ఇప్పుడు మాకు. ఇంకా రేవంత్కి టిఫిన్ పెట్టేస్తే మంచిగా ఆడుకుంటాడు, నేనైతే వర్క్ చేసుకోవచ్చు. సో ఈ 2-3 డేస్ వీడియోస్ వస్తాయా రావా అనేది డౌటే, ఎందుకంటే ఫస్ట్ హౌస్ క్లీనింగ్ అయితే చాలా పని ఉంది నాకు. సో మొన్న మా కోడలు కూడా వచ్చింది కదా, మొత్తం అసలు యాగమాగం సర్ది మొత్తం అన్నీ తీసింది, అన్నీ మళ్ళీ సర్ది పెట్టుకోవాలి. బాగా అల్లరి పిల్ల కదా, మొత్తం అన్నీ తీసి పెట్టింది. పైన పైనవి, పై పై పైనవి, లోపలవి అన్నీ ఇట్లా తీసింది. అసలు ఎక్కడ ఏముంటాయో కూడా ఇప్పుడు నాకేం తెలియట్లేదు, దొరకవు అట్లా ఆ విధంగా అన్నీ తీసి బయట పెట్టేసింది. ఇప్పుడు ఇంకా అవన్నీ నేను సర్దుకోవాలి. సో ఇదండి ఈరోజు అయితే వ్లాగ్. ఏంటి నాన్న? ఇక రేవంత్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఫ్రెష్ అప్ చేపించేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి కూర్చోబెడితే మంచిగా టీవీ చూసుకుంటాడు. ఇంకా నా వర్క్ నేను చేసుకోవచ్చు. ఇంకా బాబు అయితే ఈరోజు స్కూల్ డుమ్మా అయింది, ఇంకా రేపటి నుంచి స్కూల్కి అయితే పంపించాలి. ఈ వీడియోస్ అయితే చూద్దాం, నాకు వీలవుతుందా కాదా అనేది చూద్దాము. వీలైతే నేను ఖచ్చితంగా వీడియోస్ పెడతాను, ఓకేనా? రేవంత్ హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది, ఇంకా లంచ్ చేయాలి. మస్తు టైర్డ్ అనిపిస్తుంది, పడుకోవాలనిపిస్తుంది. రేవంత్ కూడా కొంచెం డల్ డల్ ఉన్నాడు. ఒకసారి కొంచెం పడుకొని లేస్తే మంచిగా ఫ్రెష్ అవుతాడు, యాక్టివ్ అవుతాడు. నిద్ర వస్తుంది రేవంత్కి. మార్నింగ్ 4కి లేచినాము. సో కొంచెం కళ్ళు ఇట్లా మండుతున్నాయి, కళ్ళు నొప్పిగా ఉన్నాయి. సో ఇంకా రేవంత్ కూడా కళ్ళు నొప్పిగా ఉన్నాయంటే కళ్ళు కొడుతున్నాడు రేవంత్. నొప్పిగా ఉన్నాయి నాన్న నీకు కూడా? అయ్యో అయ్యో అయ్యో, కళ్ళు నొప్పిగా ఉన్నాయా?